హాయ్ అండి, this is రాగా. ఈరోజైతే మనం టిఫిన్లో వేసుకునేటువంటి ఒక చట్నీతోటి మీ ముందుకైతే వచ్చానండి. అదేనండి AllamChutney అండి. ఇది మా అమ్మ ఏ విధంగా తయారు చేస్తారో ఆ విధంగా అయితే మీకు తయారు చేసి చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీల్లోకి కానీ, దోశల్లోకి కానీ, పునుగుల్లోకి కానీ, పెసరట్లలో అయితే అస్సలు ఇంక చెప్పనవసరం లేదండి. దీని టేస్ట్ అంత కమ్మగా ఉంటుందండి ఈ చట్నీ. నేనైతే ఇడ్లీలోకి అయితే ప్రిపేర్ చేశానండి, అదే చూపిస్తున్నాను. కొంచెం AllamChutney వేసుకొని దానిలో కొంచెం నెయ్యిని వేసుకున్నాం అనుకోండి, అసలు ఆ టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందంటే అంత అమోఘంగా ఉంటుందండి. ఇది చాలా టేస్టీ చట్నీ అండి. మీకైతే నేను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది ముందుగా అండి నేనైతే ఇడ్లీలోకి చేస్తున్నాను కాబట్టి నేనైతే ఇడ్లీని పెడుతున్నానండి పొయ్యి మీదకిను. ముందు ఇడ్లీని అయితే ఉడికించుకుంటానండి నేను. తరువాత దాన్ని పొయ్యి మీద పెట్టేస్తానండి ఆ ప్లేట్లని. తర్వాత చట్నీకి ఏమేం కావాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక ఇంచు వరకు అల్లాన్ని తీసుకొని చెక్కు తీసుకున్నానండి. ఒక 7 వరకు పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత అయితే చింతపండును అయితే తీసుకున్నానండి. దాన్ని ముందుగానే కడిగి నానపెట్టుకొని ఉంచుకున్నానండి. ఇప్పుడైతే అల్లాన్ని సన్నగా కట్ చేస్తున్నానండి, ఎందుకంటే మనం మిక్సీ చేసుకోవాలి కాబట్టి. సన్నగా చేసుకున్నామనుకోండి తొందరగా మిక్సీ పడుతుందండి. ముందుగా Allam ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయల్ని కూడా ఏమీ వేయించాల్సిన అవసరం లేదండి. ఇది పచ్చిగానే చేసుకుంటాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి దీన్ని. తరువాత మనం నానపెట్టుకొని ఉంచుకున్న చింతపండును కూడా యాడ్ చేసుకుందామండి. ఈ మొత్తాన్ని కలిపి మిక్సీ చేసుకుందామండి. ఇంకా అయిపోలేదండి ప్రొసీజరు. దీనిలో ఇప్పుడు మనం బెల్లం అయితే యాడ్ చేసుకుందామండి. ముందే యాడ్ చేయొద్దండి బెల్లాన్ని. నేను తీసుకున్న వాటికి నేనైతే 3 స్పూన్ల వరకు బెల్లం తీసుకున్నానండి. మధ్యలో యాడ్ చేసుకోండి. చూసారా, బెల్లం యాడ్ చేసిన తర్వాత చట్నీని తిప్పుకున్నానండి. మెత్తగా తిప్పేసుకున్నానండి నేనైతే, బరక బరకగా ఏమి కాదు, మెత్తగానే తిప్పేసుకున్నానండి. దీన్నైతే తాలింపు చేసుకుందామండి. ఇప్పుడు మనము ముందుగా గిన్నె పెట్టేసుకోనండి. కొంచెం ఆయిల్ వేసుకొని తరువాత ఒక ఎండుమిరపకాయని, కొంచెం తాలింపు దినుసుల్ని కూడా మనము యాడ్ చేసేసుకుందామండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. ఒక్కసారి మీరు కూడా తయారు చేసుకొని తిని ఆ టేస్ట్ మీరే నాకు కమెంట్ పెట్టండి తిన్న తర్వాత ఎంత టేస్టీగా ఉంటుందంటే. ఎందుకంటే ఇది నేను చాలా చిన్నప్పటి నుంచి తింటా ఉన్నానండి. మా మదరు చాలా బాగా చేస్తారండి ఈ చట్నీని.
చూసారా, తాలింపులో అయితే నేను మిక్సీ చేసుకున్న చట్నీని కూడా వేసుకొని, ఇందాక అన్నీ పచ్చిగానే వేసుకున్నాం కాబట్టి ఒక్క 2 నిమిషాలు తాలింపులో అయితే ఉంచుదామండి. అప్పుడు పచ్చివాసన అంతా పోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి మీరు కూడా టిఫిన్స్లోకి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒక్కసారి చట్నీని ఇంట్లో ట్రై చేయండి.